Vijetha Academy YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని ఐఐసిటి నుంచి టెక్నీషియన్ ఉద్యోగాల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైందండి. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. నెలకు 38,000 రూపాయల జీతం ఉంటుంది. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీరు మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారు కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందుగా మా ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ బటన్ని సెలెక్ట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి మేము పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్ వివరాలను చూసుకుంటే మనకి నోటిఫికేషన్ వచ్చేసి CSIR IICT నుంచి విడుదల కావడం జరిగిందండి. ఐఐసిటి అంటే Indian Institute of Chemical Technology, Tarnaka, Hyderabad, Telangana state అనమాట. తార్నాకలో ఈ ఐఐసిటి అయితే ఉంది. దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. కాకపోతే ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందైతే ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ 26వ తారీఖు అండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. మొత్తం 29 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో యూఆర్ అంటే కనుక ఓసీ అభ్యర్థులకి 14, అన్రిజర్వ్డ్ పర్సన్స్కి అనమాట 14 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ 4, ఎస్టీ 1, ఓబీసీ 8, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 2 పోస్టులను రిజర్వ్ చేశారు. శాలరీ వచ్చేసి నెలకి 38,483 రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, బీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాల పాటు వయో పరిమితిలో సడలింపు అయితే ఉంటుందండి. కాకపోతే ఈ టెక్నీషియన్ పోస్టులకి ఏ ఏ ట్రేడ్లలో వేకెన్సీస్ ఉన్నాయనే వివరాలు అయితే చూద్దాము. ఇక్కడ ట్రేడ్ల వారీగా చూసుకున్నట్లయితే కనుక ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా మెకానికల్ ఫిట్టర్, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, అలాగే laboratory assistant chemical plant, mechanic refrigeration and air conditioner, mechanic motor vehicle, draughtsman civil ఈ ట్రేడ్లలో వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే 10th class pass అయి ఉండాలని, 10th క్లాస్తో పాటుగా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ కలిగినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ అనేది 55% మార్కులతో క్వాలిఫై అయి ఉండాల్సి ఉంటుంది. ఐటీఐ సర్టిఫికేట్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కావచ్చు, మెకానికల్ ఫిట్టర్, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, అలాగే laboratory assistant chemical plant, mechanic refrigeration and air conditioner, అలాగే mechanic motor vehicle, draughtsman civil ఈ ట్రేడ్లలో 10th క్లాస్తో పాటుగా ఐటీఐ సర్టిఫికేట్ కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి వివరాలు చూసుకున్నట్లయితే కనుక మోడ్ ఆఫ్ సెలక్షన్ అనేసి ఇచ్చారు. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థుల్లో మెరిట్ను ఆధారంగా చేసుకునేసి షార్ట్ లిస్ట్ చేస్తారండి. షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులకి ట్రేడ్ టెస్ట్ నిర్వహిస్తారు. ట్రేడ్ టెస్ట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు వచ్చేసి కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ట్రేడ్ టెస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి సిలబస్ వివరాలన్నీ క్లియర్గా నోటిఫికేషన్లో పట్టికల రూపంలో ఇవ్వడం అయితే జరిగింది. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3కి సంబంధించినటువంటి వివరాలన్నీ ఇచ్చారనమాట. మార్కుల వారీగా ప్రశ్నలు ఏ ఏ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు వస్తాయనేసి ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ వివరాలన్నీ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక how to apply అనేసి ఇచ్చారు. ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. www.iict.res.in/careers అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సెర్చ్ చేసేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదంటే నేను డైరెక్ట్గా వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి కూడా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 500 రూపాయల ఫీజు అయితే చెల్లించాల్సిందే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఈ సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో ఫీజు అయితే చెల్లించాల్సింది ఉంటుంది. ఎస్బీఐ ద్వారా ఫీజు అయితే చెల్లించాల్సిందే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ఫ్రీగానే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.